నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. సెక్రటేరియెట్ వేదికగా పాలన కొనసాగించనున్న Chandrababu నాయుడు నిరంతరం అందుబాటులో ఉండేందుకు నిర్ణయం. గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కొలుసు పార్థసారథి గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై విచారణ చేపడతామని వ్యాఖ్య. మచ్చలేని పాలనకు మేమంతా కృషి చేస్తామన్న హోంమంత్రి వంగలపూడి అనిత ప్రజలంతా ప్రశాంతంగా జీవించేలా పాలన అందిస్తామని హామీ. ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ పగ్గాలు చేపట్టిన టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు తన మార్క్ పాలన అందించేందుకు అడుగులు వేస్తున్నారు. గత ప్రభుత్వంపై వ్యక్తమైన తీవ్ర విమర్శలను దృష్టిలో ఉంచుకొని ఆయన గతంలో మాదిరిగానే ఈసారి కూడా సచివాలయం కేంద్రంగా తన పాలన కొనసాగించాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి ఆరు గంటల వరకు సెక్రటేరియట్లోనే అందుబాటులో ఉంటానంటూ తనను కలిసిన పలువురు ప్రజా ప్రతినిధులకు Chandrababu నాయుడు చెప్పినట్టు సమాచారం.
గతంలో వ్యవహరించిన విధంగానే ఈసారి కూడా సచివాలయంలోనే నిరంతరం అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించబోతున్నట్లుగా ఆయన చెప్పారని తెలుస్తుంది. సెక్రటేరియట్ నుంచి పాలన అందజేయాలని నిర్ణయించిన సీఎం Chandrababu నాయుడు కేబినెట్ మంత్రులకు కూడా కీలక దిశానిర్దేశం చేశారు. మంత్రులు ప్రతిరోజు సచివాలయానికి రావాలని, అదేవిధంగా సమయపాలన ఖచ్చితంగా పాటించాలని సీఎం సూచించినట్లుగా తెలుస్తోంది. తమ శాఖలపై పట్టు పెంచుకోవాలని, పరిపాలన పరంగా సంపూర్ణ అవగాహన పొందాలని సూచించారు. సచివాలయంలో తనను కలిసేందుకు వచ్చిన మంత్రులకు ఆయన ఈ మేరకు దిశానిర్దేశం చేశారని సమాచారం.
తనకు మంత్రిగా అవకాశం కల్పించిన Chandrababu నాయుడు, pawan kalyan, నరేంద్ర మోడీకి గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ధన్యవాదాలు తెలిపారు. గృహ నిర్మాణ సమాచార శాఖ అప్పగించడం సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వంలో చేపట్టిన ఇళ్ల నిర్మాణానికి పూర్తయిన వాటికి చాలా అంతరం ఉందని తెలిపారు.
గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా కొలుసు పార్థసారథి సచివాలయంలోని ఐదో బ్లాక్లో బాధ్యతలను స్వీకరించారు. ఆయనకు టీడీపీ నేత బొప్పన భవకుమార్ సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేంద్ర పథకాలు, అమృత్ పథకాలు, ఎన్ఆర్ఈజీఎస్ కింద గృహ నిర్మాణ శాఖకు నిధులు తెచ్చుకోగలమని పేర్కొన్నారు. వివిధ రకాల సమస్యలతో ఈ శాఖ కుంటుపడిందని, ఇకపై అన్ని అంశాలను సమీక్ష చేసి లబ్ధిదారులకు న్యాయం చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో పేదల ఇళ్ల నిర్మాణానికి సంబంధించి గత ఐదేళ్లు ఎలాంటి అవకతవకలు, అక్రమాలు జరిగినా లబ్ధిదారులకు ఎలాంటి నష్టం వాటిల్లా లోతుగా దర్యాప్తు చేయించి వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అసంపూర్తిగా నిలిపివేసిన దాదాపు పదమూడు పాయింట్ ఎనభై లక్షల గృహాలను పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఈ మంత్రి బాధ్యతలు అప్పచెప్పిన మా ప్రియతమ నాయకుడు Chandrababu నాయుడు గారికి, కూటమి నాయకులైనటువంటి pawan kalyan గారు, మోడీ గారులకి మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు హౌసింగ్ శాఖ, గృహ నిర్మాణ శాఖ, అదేవిధంగా ఐఎన్పిఆర్ శాఖలో బాధ్యతలు అప్పచెప్పిన విషయం మీ అందరికీ తెలిసిందే. మరి వా ఆ సందర్భంగా మరొకసారి కూటమి నాయకులకు, మా ప్రియతమ యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ శాఖ, హౌసింగ్ శాఖ గురించి మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో పేదవాళ్ళకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ప్రభుత్వాలు మొత్తం రెండు ఇరవై లక్షల అరవై రెండు వేలు ఇల్లు శాంక్షన్ అయితే గతంలో, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కేవలం ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు. మిగతా పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషరీస్కి లబ్ధి జరగకోకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి తప్పుకోకుండా వీటన్నిటినీ కూడా Chandrababu నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయటానికి చిత్తశుద్ధితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకుని బెనిఫిషరీస్కి లబ్ధి చేకూరేట్టు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తామని నేను. మరి ఈ కాలనీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయటానికి మరి జేజేఎం కానివ్వండి, లేదా అమృత్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అమృత్ స్కీమ్స్, ఆ స్కీమ్స్లో అర్బన్ గృహ నిర్మాణానికి, అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ కింద రూరల్ గృహ నిర్మాణానికి నిధులు తెచ్చుకునే తీసుకొచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా పనిచేసి, ఎక్కువగా అభివృద్ధి చేసి, ఎక్కువగా నిధుల్ని రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మేమంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంటు అంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తామని నేను.
సీఎం Chandrababu నాయుడు తనపై గురుతర బాధ్యత ఉంచారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. మచ్చలేని పాలనకు మేమంతా కృషి చేస్తామని తెలిపారు. ప్రజలంతా ప్రశాంతంగా జీవించేలా పాలన అందిస్తామని ఆమె స్పష్టం చేశారు.
చాలా గురుతర బాధ్యత నా మీద పెట్టారు Chandrababu నాయుడు గారు. నా మీద ఉన్న అభిమానంతో కంపల్సరీగా మేము అందరం కూడా ఎక్కడ కూడా మచ్చ రాకుండా చేస్తాం. ఒక్కళ్ళందరూ కూడా ప్రశాంతంగా బతికే వాతావరణం క్రియేట్ చేస్తామని మాత్రం తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you so much.
పార్లమెంటు ప్రజాహితమే ధ్యేయంగా నిర్ణయాలు తీసుకోవాలని వైసీపీ ఎంపీలకు వైసీపీ అధినేత జగన్ సూచించారు. మన పాలనకు ఇప్పటి పాలనకు తేడాను గుర్తిస్తారని నమ్మకం, విశ్వాసం ఉన్నాయని ఆయన అన్నారు. ప్రతి ఇంట్లో మన ప్రభుత్వం చేసిన మంచి ఉందన్నారు. నా వయసు చిన్నది, నాలో సత్తా ఇంకా తగ్గలేదన్నారు. పద్నాలుగు నెలలు పాదయాత్ర చేశానని, దేవుడి దయ వల్ల అన్ని రకాల పోరాటాలు చేసే శక్తి కూడా ఉందని ఎంపీలకు ఆయన భరోసా ఇచ్చారు.
తాడేపల్లి పార్టీ కార్యాలయంలో వైసీపీ అధినేత జగన్ ఎంపీలతో సమావేశమయ్యారు. పార్లమెంట్లో మనకు పదకొండు మంది రాజ్యసభ సభ్యులు, నలుగురు లోక్సభ సభ్యులు ఉన్నారని, మొత్తంగా పదిహేను మంది ఎంపీలు మన పార్టీకి ఉన్నారు. టీడీపీకి పదహారు మంది ఉన్నారు. అందువల్ల మన పార్టీ కూడా చాలా బలమైనదే అని అన్నారు. మనల్ని ఎవరు ఏమీ చేయలేరని ధీమా వ్యక్తం చేశారు. మనం ధైర్యంగా ఉండి ప్రజల తరఫున పోరాటం చేయాలన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రభుత్వం ఎప్పుడు వచ్చిందో, ఎప్పుడు మన పరిపాలన కాలం ముగిసిందో తెలియదని పేర్కొన్నారు. ఈసారి కూడా అంతే, ఐదేళ్లు ఇట్టే గడిచిపోతాయని ఎంపీలకు ధైర్యం చెప్పారు. పార్లమెంట్లో వ్యవహరించేటప్పుడు ప్రజాహితమే ధ్యేయం కావాలని, రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని అంశాల వారీగానే మద్దతు ఉంటుందన్నారు. ఎవరికైనా కానీ అంశాల వారీగానే మద్దతు ఉంటుందని అన్నారు. పార్టీ విధి విధానాల ప్రకారం ఎంపీలు ముందుకు సాగాలని సూచించారు. ప్రజల ముందు తలెత్తుకునేలా పార్లమెంట్లో ఎంపీలు ముందుకు సాగాలని, రాజకీయంగా ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు తాత్కాలికమన్నారు. మన పరిపాలనను, Chandrababu నాయుడు పరిపాలనను ప్రజలు గమనిస్తూనే ఉంటారన్నారు. ఖచ్చితంగా మనం తిరిగి ప్రజల విశ్వాసాన్ని పొందగలుగుతామనే నమ్మకం, విశ్వాసం ఉన్నాయని అన్నారు. ఈలోగా మనం ధైర్యాన్ని కోల్పోకూడదని సూచించారు. ఇదివరకటిలాగానే రాజ్యసభలో పార్టీ నాయకుడిగా విజయసాయిరెడ్డి కొనసాగుతారని జగన్ ప్రకటించారు. లోక్సభలో పార్టీ నాయకుడిగా మిథున్ రెడ్డి వ్యవహరిస్తారని, పార్లమెంటు పార్టీ నాయకుడిగా వైవి సుబ్బారెడ్డి బాధ్యతలు నిర్వర్తిస్తారని స్పష్టం చేశారు. తాను అందరికీ అందుబాటులో ఉంటానన్నారు. ఎంపీలంతా కలిసి కూర్చొని చర్చించుకొని ఆ మేరకు అడుగులు ముందుకేయాలని సూచించారు. పార్టీ పరంగా వ్యవహరించవలసిన అంశాలను పరస్పరం చర్చించుకొని నిర్ణయాలు తీసుకోవాలని అన్నారు. ఎంపీలుగా మీరు వేసే ప్రతి అడుగు పార్టీ ప్రతిష్టను పెంచేదిలాగా ఉండాలన్నారు. పార్టీ కోసం మీరు కష్టపడండి, పార్టీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుందని హామీ ఇచ్చారు.
రాష్ట్ర కేబినెట్ కూర్పు అద్భుతంగా ఉందని టీడీపీ మాజీ మంత్రి ఎమ్మెల్సీ రామకృష్ణ అన్నారు. ప్రజలు ఒక మార్పు కోసం తీర్పు ఇచ్చారని తెలిపారు. ప్రజల తీర్పునకు అనుగుణంగానే మంత్రివర్గం ఉండవలసిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు.
వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడును ఎమ్మెల్సీ యనమల రామకృష్ణ కలిశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ యువతకు ప్రాధాన్యత ఉండాలని తెలిపారు. కేబినెట్లో అవకాశం వచ్చిన యువతరం చిత్తశుద్ధితో పనిచేయవలసిన బాధ్యత ఉందని తెలిపారు. జగన్ గత ఐదేళ్లలో రాష్ట్రంలో సంక్షోభం సృష్టించారని ఆరోపించారు. కొంత సమయం పట్టినా Chandrababu నాయుడు సమర్థుడు కాబట్టి ఈ సంక్షోభం నుంచి బయటకు రావటం పెద్ద విషయం కాదని పేర్కొన్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి జరగాలని ఆయన అన్నారు.
ప్రజలు ఒక మార్పు కోసం తీర్పు ఇచ్చారు. మార్పు ఏంటంటే కొత్తగా ప్రభుత్వం కానీ, అదేవిధంగా పాలసీస్ కానీ, సమాజంలో మార్పు కానీ ఇవన్నీ కావాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలు తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకు అనుగుణంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది ఆ మంత్రివర్గం కూడా. ఎందుకంటే మొదటి నుంచి కూడా నేను చెప్తూ ఉన్నాను, యంగర్ జనరేషన్ వచ్చినప్పుడు యంగర్ జనరేషన్ని అకామిడేట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు కూడా అకామిడేట్ చేస్తూ ఉంటే ఆ పార్టీ కానీ ఆ ప్రభుత్వం కానీ నాలుగు కాలాల పాటు ఉంటుంది. ఇది నేను రెండు వేల ఏడు సంవత్సరంలో ఫస్ట్గా మహానాడులో చెప్పాను నా స్పీచ్లో, తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా చెప్పాను. అందుకనే యంగర్ జనరేషన్కి అవకాశాలు వచ్చింది ఈ క్యాబినెట్లో. ఆ యంగర్ జనరేషన్కి అవకాశాలు ఇవ్వడం అనేది అందరూ కూడా welcome చేయవలసినటువంటి సందర్భం. అంతే ఈ యంగర్ జనరేషను కమిట్మెంట్ తోటి అదేవిధంగా ఒక చిత్తశుద్ధితోటి పనిచేయవలసినటువంటి బాధ్యత కూడా ఉంది. ఆనాడు మేము నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు మాకు అవకాశం ఇచ్చారు. సో చిత్తశుద్ధితోటి లాయల్టీ తోటి పనిచేస్తే, కమిట్మెంట్ తోటి పనిచేస్తే ఎవరన్నా నాలుగు కాలాల పాటు నాయకుడిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అంచేత ఈ ఏదైతే క్యాబినెట్ కూర్పు ఉందో ఆ కూర్పు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండంగా ఉంది, welcome చేస్తున్నాం కూడా అందరూ కూడా. అంచేత సీనియర్స్ అనేటువంటిది నేను చెప్పాను, మీరు ఒకసారి ఆ రోజున పేపర్లు చూస్తే తెలుస్తుంది. ఈ యంత్రాంగం అంతా కూడా చిత్తశుద్ధితో పనిచేసి ఏదైతే ప్రజలు ఆశ పెట్టుకున్నారో రాష్ట్రం రాష్ట్ర రాష్ట్రానికి చేయవలసిన కార్యక్రమాలు ఉన్నారో ఇవన్నీ చేయవలసిందే ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. అదేవిధంగా కూటమి యొక్క బాధ్యత. ముప్పై సంవత్సరాలు నేను ఉంటానన్నాడు. ముప్పై సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రజలు కన్ను మూసేశారు. ఆ కళ్ళు ఎప్పుడు తెరుస్తారో తెలియదు. ప్రజలు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇష్టం. ఆయన సరిగ్గా చేసుకోలేకపోయాడు కాబట్టి కళ్ళు మూసేశారు. ముప్పై సంవత్సరాలు ఉంటానని గర్వం పడిపోయినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు ఎందుకు పోయాడు అంటే ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడు కాబట్టి, రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేశాడు కాబట్టి మార్పు కోరుకున్నారు. ఈ మార్పును మేము సరిగ్గా ఉపయోగించుకుని ప్రజలకి రాష్ట్రానికి ఉపయోగపడితే పర్మనెంట్గా ఉండటానికి అవకాశం ఉంది. మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో దాదాపు క్రైసిస్ క్రియేట్ చేశారు. ఎకానమీ క్రైసిస్ కాదు, ఫైనాన్షియల్ క్రైసిస్ కాదు, అదేవిధంగా అనేక రకాల డెవలప్మెంట్ లేకుండా చేశారు. కదా మెయిన్గా ఏంటంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది ఇప్పుడు, అదేవిధంగా ఎకానమీ క్రైసిస్లో ఉంది. ఈ రెండును కూడా తట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అంచేత కొంత టైం పట్టినప్పుడు కూడా Chandrababu నాయుడు గారు సమర్థుడు కాబట్టి ఆయన ఫైనాన్స్ మినిస్టర్ చేశాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి చాలా సంవత్సరాలు చేస్తారు, అనుభవం ఉన్నటువంటి నాయకుడు కాబట్టి మేజర్ క్రైసిస్ రెండు ఏవైతే ఉన్నాయో ఈ క్రైసిస్ నుంచి బయటకు రావడం.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న ఆరుద్ర కుటుంబానికి సీఎం Chandrababu నాయుడు ఆపన్న హస్తం అందజేశారు. Chandrababu నాయుడు సీఎంగా బాధ్యతలు తీసుకున్న అనంతరం సచివాలయంలో తన కుమార్తెతో సహా ఆయన్ను కలిశారు. ఆరుద్ర కుమార్తె దుస్థితి చూసి ఆయన చలించిపోయారు. ఈ క్రమంలోనే ఐదు లక్షల ఆర్థిక సహాయం, ఈ నెలకు పదివేల రూపాయల పింఛన్ను ప్రకటించారు.
వైఎస్ఆర్సీపీ పాలనలో ఐదేళ్లుగా నరకయాతన అనుభవిస్తున్న ఆరుద్ర కుటుంబానికి Chandrababu నాయుడు ఆపన్న హస్తం అందజేశారు. వీల్చైర్కే పరిమితమైన ఆరుద్ర కుమార్తెకు మెరుగైన వైద్యం అందజేయాలని అధికారులకు ఆదేశించారు. దివ్యాంగురాలైన తన కుమార్తెకు పింఛను ఆర్థిక సహాయం ప్రకటించి భవిష్యత్తులోనూ అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఇన్నాళ్లు కష్టాలతో కన్నీళ్లు కార్చిన ఆరుద్ర ఇప్పుడు సంతోషంతో ఆనంద బాష్పాలు రాల్చారు. ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీ పాలనలో నరకం అనుభవించిన ఓ బాధితురాలికి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అండగా నిలిచారు. కుమార్తెకు తీవ్ర అనారోగ్య సమస్యల కారణంతో వైఎస్ఆర్సీపీ నేతల అరాచకాలకు ఎదురెదిన ఆరుద్రను సచివాలయంలో కలిసిన Chandrababu నాయుడు వారి స్థితిని చూసి చలించిపోయారు.
తీవ్ర వెన్నునొప్పితో బాధపడుతున్న ఆరుద్ర కుమార్తె చికిత్స కోసం ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. నెలకు పదివేల రూపాయల చొప్పున పింఛన్ మంజూరు చేస్తారు. అలాగే వారికి ఎదురవుతున్న వేధింపుల పట్ల కూడా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మళ్ళీ ఆంధ్రాలో కూడా మనల్ని గుర్తించుకోవడానికి, బతకడానికి ఒక అవకాశం ఇచ్చారు Chandrababu గారు. అయితే అది నాకు చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి అసలు కలుస్తారో లేదో అని టెన్షన్తో ఉన్నాను. ఎందుకంటే సీఎం గారిని కలవడానికి ఒక ఆర్డినరీ అమ్మాయికి సాధ్యం కాదు. కానీ నా తండ్రిలాగా ఆయన పిలిచి నా బిడ్డని ఆశీర్వదించారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. మేము వైసీపీ గవర్నమెంట్లో కోల్పోయిన దానికి ఇంకే ఏం చేయలేము. కానీ ఆయన ఆర్థికంగా మాకు ఆదుకోవడానికి ఐదు లక్షలు ఇస్తానన్నారు. పాపకి పెన్షన్ తిరిగి ఇప్పిస్తా అన్నారు. పదివేలు ఆ పెన్షన్ ఇప్పిస్తా అన్నారు. అది చాలా సంతోషం. చాలా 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 thank you sir. అలాగే కోర్టు కేసులు కూడా నాకు ఇమీడియట్గా నాకు సాల్వ్ చేపిస్తానని అన్నారు. ఆ లీగల్ సెల్ ద్వారా నాకు మాట్లాడిస్తానన్నారు. చాలా సంతోషం సార్. నెక్స్ట్ అలాగే నేను ఒక చిన్న జాబ్ పిల్లకి ఏమన్నా ఇమ్మంటే అది కూడా మాట్లాడతానన్నారు. నాకు అంతే చాలా. ఇంక నాకేమి పాపకి స్పైనల్ కార్డ్ ఇంజూరీ అండి. ఆ స్పైనల్ కార్డ్ ఇంజూరీ నేను ఆపరేషన్ చేయించుకుందామంటే మా ఇల్లు అమ్ముకోకుండా దాడిశెట్టి రాజా గారి గన్మెన్ కానిస్టేబుల్ మమ్మల్ని చాలా ఏడిపించారు సార్. మా పాపని నన్ను ఈరోజు పూర్తిగా మంచానికి అంకితం చేసేసారు. ఈడ్చి ఈడ్చి కొట్టేశారు పిల్లని. దానికి దాని ప్రాపర్టీ దానికి ఇప్పించమన్నానని నన్ను, మా ఆయన్ని, మా పాపని ముగ్గురిని కలిపి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు సార్ ఆ పోలీసులు, వైసీపీ ఆ నేతలు. వాళ్ళ నుంచి బయట రప్పించి గండి బాబ్జీ గారు, అనిత గారి ద్వారా Chandrababu గారు గీతన్స్ హాస్పిటల్లో చేర్పించి నాకు నా బిడ్డకి ప్రాణభిక్ష పెట్టారు. శ్రీభరత్ గారికి, లోకేష్ గారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను సార్. కొంచెం ఉంది సార్, దానికి పూర్తిగా ఈ దాడిలో పూర్తిగా చంపేయడానికే ట్రై చేశారు సార్. నాకు ఎటువంటి పొలిటికల్ పోలీస్ బ్యాక్గ్రౌండ్ లేదు సార్. నేను ఒక సాధారణమైన ముగ్గురు అంతే. నా బిడ్డ కోసం నా బిడ్డ ప్రాపర్టీ అమ్ముకుని దానికి న్యాయం చేసుకోవాలనుకున్నాను.
స్థలం కూడా ఉన్నదమ్మా వాళ్ళ పేరు.
ఆ స్థలం గురించేనండి. ఇంకా కాశీ వెళ్ళిపోయామండి. ఇంకా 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 జగన్ ఈ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ వస్తే నేను ఇంకా అక్కడ గంగలో దూకేద్దాం అనుకున్నాను సార్. కానీ నా అదృష్టం కొద్దీ Chandrababu గారు గెలిచారు. Chandrababu గారు కాదండి, నాకు నా నా బిడ్డ గెలిచింది. Chandrababu గారు, pawan kalyan గారు, లోకేష్ గారు, భరత్ గారు కాదండి. ఈ రోజు నా బిడ్డ గెలిచిందన్నంత ఆనందంగా నాకైతే ఉంది. ఆడపిల్లలు ప్రశాంతంగా స్వతంత్రంగా బతికే హక్కు కోసమే నేను కష్టపడ్డాను సార్. ఒక ఆడపిల్ల జీవితమే కష్టం, అందులోనే అది దివ్యాంగురాలైతే ఇంకా నరకం.
దాని ప్రాపర్టీ దాన్ని చంప చీల్చేయడానికి, దాన్ని పూర్తిగా చంపేయడానికి ప్రయత్నాలు చేశారు సార్ మా బావగారు. ఈ కానిస్టేబుల్ సోమశేఖర్, మా బావగారు సోమశేఖర్ అండి. ఆయనకి అసలు నిర్దాక్షిణ్యంగా నా భర్తకి కొడుకులు లేకపోతే ఆయన కొడుకు ఎలా వెళ్ళిపోద్దండి. కేవలం ఈ కానిస్టేబుల్ అండ చూసుకుని ఆయన కూడా కుడిపూడి సూర్యనారాయణరావు గారు అండ చూసుకుని సోమశేఖర్ భరత్ కూడా ఇలాగే ఏడిపించారు సార్. నా బిడ్డను చంపడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు, ఇప్పుడు రక్షించారు. Thank you sir.
ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పదవి బాధ్యతలు చేపట్టిన తొలి రోజే సంబరాలు ప్రారంభమయ్యాయని, ఫైల్పై సంతకం పెట్టిన కొన్ని గంటల్లోనే ఉత్తర్వులు జారీ చేస్తారని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేస్తారని విమర్శించారు. జగన్ రెడ్డి అరాచక అసమర్థ పాలనను జనం నూట యాభై ఒక్కలో ఐదు తీసేస్తే పదకొండు వచ్చేలాగా బుద్ధి చెప్పారని వివరించారు.
గొల్లపూడి కార్యాలయంలో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఏపీ సీఎంగా అలా బాధ్యతలు చేపట్టారో లేదో ఇలా నారా Chandrababu నాయుడు సంస్కరణలు మొదలు పెట్టేశారన్నారు. ఏపీలో Chandrababu నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని అన్నారు. మొత్తానికి ఏపీకి మంచి రోజులైతే వచ్చేశాయని ప్రజలకు అర్థమవుతుందని అన్నారు. ఉద్యోగాల కోసం కళ్ళు కాయలు కాసేలా చూస్తున్న అభ్యర్థుల కోసం మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం చేస్తారని, జగన్ ప్రభుత్వం అన్యాయంగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేశారని అన్నారు. ఇప్పుడు ముచ్చటగా మూడో సంతకం పెన్షన్ల పెంపుపై చేశారు. దీంతో పెన్షన్దారులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయన్నారు. జగన్ రాగానే మూసేసిన అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తూ Chandrababu నాయుడు నాలుగో సంతకం చేస్తారన్నారు. ఇక రాష్ట్రంలోని యువత ప్రైవేటు ఉద్యోగాల్లో ఎటువంటి ఉద్యోగ నైపుణ్యాలు ఉన్నాయో తెలుసుకుని వారికి మరింత నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి ఉద్దేశించిన నైపుణ్య గణన నిర్వహణపై Chandrababu నాయుడు ఐదో సంతకం చేశారని చెప్పుకొచ్చారు.
పెట్టిన సంతకాలు, ఐదు సంతకాల సంబరం అన్నీ కూడా జీవోల రూపంలో ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చాయి. ఎప్పుడైతే ప్రభుత్వం ఇచ్చిన జీవోలు కూడా బయటికి రాని ప్రభుత్వాలు గత ఐదేళ్లు చూసాం. ఈరోజు మరి Chandrababu నాయుడు గారు సంతకం పెట్టిన వెంటనే కొద్ది గంటల్లోనే మరి జీవోలన్నీ కూడా రావటం హర్షణీయం. అందరూ కూడా చాలా సంతోషంగా, యువత ముఖ్యంగా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో, ఎన్నికల ముందు ప్రజల మధ్యలో ఏదైతే చెప్పారో దాంట్లో భాగంగా మొట్టమొదటి సంతకంగా ఏదైతే మెగా డిఎస్సిపై ఆయన అన్నారో ఆ సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకి రెండో సంతకం పెట్టడం జరిగింది. పింఛన్ ఏదైతే సామాజిక పింఛన్లు ఉన్నాయో మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచే పెన్షన్లకి పెంపుకి అది మూడో సంతకం పెట్టడం జరిగింది. స్కిల్ సెన్సస్ ఏదైతే నాలుగు లక్షల నలభై వేల మంది ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు యువకులు మరి చదువుకున్న తర్వాత బయటకు వచ్చిన వాళ్ళకి సంబంధించి ఆ నైపుణ్యాన్ని, ఆ గ్యా స్కిల్ గ్యాప్ని సర్వే చేయటం కానీ గుర్తించడం కానీ వీటన్నిటి మీద కూడా నాలుగో సంతకం పెట్టారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఏదైతే ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిన ఈ ప్రభుత్వం అధికారం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలు తిరగకుండా ఇమీడియట్గా అన్నా క్యాంటీన్ని అన్నింటినీ కూడా ఇది చేయటం జరిగింది. మరి దాన్ని పునరుద్ధరించడం కోసం ఐదో సంతకం అన్నా క్యాంటీన్లో పునరుద్ధరణకి ఐదో సంతకం పెట్టడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలు హర్షాతి రేఖలు పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. Chandrababu నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయం ఐదు సంతకాల సంబరం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఈరోజు ప్రజలు కోట్లాది మంది ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిరుద్యోగ యువత జాబ్ క్యాలెండర్ని మొట్ట ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానని ఏ విధంగా యువతను మోసం చేశారో ఇవాళ పెద్ద ఎత్తున యువత యువత యువకులంతా కూడా చాలా పెద్ద ఎత్తున ముందుకొచ్చి మరి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి బయట రాష్ట్రాలకు వెళ్ళి మరి వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి మరి ప్రిపేర్ అయిన పిల్లల్ని టీచర్ ఉద్యోగాలు కావచ్చు, మిగతా ఉద్యోగాలు కావచ్చు, చాలా ఐదేళ్ళు ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది. దానికి ఈరోజు మరి ఆ పదహారు వేలు మూడు వందల ఇరవై ఏడు ఏదైతే ఉద్యోగాలు వాటికి సంబంధించి ఐదు సంతకాల సంబరం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
ఏపీలో Chandrababu నాయుడు నాయకత్వంలో ఇరవై నాలుగు మంది మంత్రులకు వివిధ శాఖలను కేటాయింపు చేశారు. పవన్కు ఉప ముఖ్యమంత్రి హోదాతో పాటు పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు అప్పగించారు. లోకేష్ కు IT శాఖను ఇవ్వగా హోంశాఖ మంత్రిగా వంగలపూడి అనితను వరించింది.
ఏపీలో కొత్తగా కొలువు తీరిన కూటమి మంత్రివర్గ సభ్యులకు శాఖలు కేటాయించారు. ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయగా మంత్రులుగా మరో ఇరవై నాలుగు మంది ప్రమాణం చేస్తారు. సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన Chandrababu నాయుడు వెంటనే మంత్రులకు శాఖల కేటాయింపుపై నిన్న అర్ధరాత్రి దాటాక కూడా కసరత్తులు చేశారు. ఈ మధ్యాహ్నానికి మంత్రులకు శాఖల కేటాయింపు ఓ కొలిక్కి వచ్చింది. సీఎం Chandrababu నాయుడు సాధారణ పరిపాలనా శాఖ, శాంతి భద్రతలు తన వద్దనే ఉంచుకున్నారు. జనసేనాని pawan kalyan కు పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు అప్పగించారు. మంగళగిరి శాసనసభ్యుడు నారా లోకేష్ కు మానవ వనరులు, I T, electronics and communications, R T C శాఖలు అప్పగించారు. వంగలపూడి అనితకు హోంశాఖ విపత్తు నిర్వహణ మంత్రిని అప్పగించారు. అలాగే వివిధ మంత్రులకు వివిధ శాఖలను కేటాయించారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సెక్రటేరియెట్ వేదికగా పాలన కొనసాగించనున్న Chandrababu నాయుడు నిరంతరం అందుబాటులో ఉండేందుకు నిర్ణయం. గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కొలుసు పార్థసారథి గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై విచారణ చేపడతామని వ్యాఖ్య.
మచ్చలేని పాలనకు మేమంతా కృషి చేస్తామన్న హోంమంత్రి వంగలపూడి అనిత, ప్రజలంతా ప్రశాంతంగా జీవించేలా పాలన అందిస్తామని హామీ. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.